హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలు, అది కూడా మా ఊరికి సంబంధించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖులు అనేవి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఏలూరులో. అంతేగాని కంపెనీ నుంచి అయితే మరి అఫీషియల్గా ఇరవై ఐదో తారీఖున ఏదో జరిగిపోద్దని కొంతమంది హడావిడి చేసినా ఇప్పుడు దాకా నేను విక్టరీ థ్యాష్లో చెక్ చేశాను, ఆన్ బేస్లో చెక్ చేశాను, ఎటువంటి చేంజెస్ కూడా చిన్న చేంజెస్ కూడా నాకైతే కనిపించలే. ఓకే, అలాగే మన ఛానల్ నుంచి రెగ్యులర్గా వీడియో చేయాలా వద్దా అన్నట్టు కూడా నేను పోలింగ్ రీసెంట్గా పెట్టినప్పుడు దాదాపు ఎనభై ఆరు శాతం మంది వ్యక్తులైతే మీరు రెగ్యులర్గా వీడియోలు చేయండి, మాకైతే ఎటువంటి నష్టం లేదని చెప్పారు. కొంతమంది అంటే కేవలం పద్నాలుగు శాతం మంది మాత్రమే మాకు రెగ్యులర్గా వద్దండి, మాకు పెద్ద యూజ్ లేదంటున్నారు. నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు మీరు నా వాట్సాప్ గ్రూపులో ఉన్నారనుకుందాం పోనీ ఎగ్జాంపుల్కి, నా వల్ల మీకు బెనిఫిట్ లేకపోతే ఏం చేయాలి? గ్రూపులోంచి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఫోర్స్ చేసి తీసుకురాలేదు. అలాగే యూట్యూబ్ అయినా అంతే, నేను తంబ్లర్ ఏం పెడుతున్నాను, తంబ్లర్లో మ్యాటర్ ఏముందో మీకు తెలిసిపోద్ది. ఒకవేళ తంబ్లర్లో మ్యాటర్ వీడియో మ్యాటర్ మీకు నచ్చలేదు అనుకోండి, నెక్స్ట్ టైం నుంచి నా వీడియోలు చూడద్దు. ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాలు బట్టి ఎంతో సాక్రిఫైస్ చేశాను, ఇంకా మీ గురించి నేను సాక్రిఫైస్ చేస్తే నా అంత పిచ్చోడు అనమాట. ఎందుకంటే ఎదుగుదలలో అందరు నాతో తోడున్నారు, కానీ నేను డౌన్ఫాల్ అయినప్పుడు ఎవరు లేరు. అంటే నా మీద నెగిటివ్ ఐడియాలు వచ్చినప్పుడు, నెగిటివ్ వీడియోలు వచ్చినప్పుడు ఎవరు స్పందించట్లేదు కదా. కేవలం మీరు ఒక మెసేజ్ పెట్టినంత మాత్రాన, కామెంట్ పెట్టినంత మాత్రాన మీరు నన్ను ఆదుకున్నట్టు కాదు. కానీ ఎంతోమంది అబద్ధాలు చెప్పినప్పుడు వాళ్ళు నేను ఖండించా, నేను నిలబడ్డాను. అలాగే మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చూస్తున్నాను. ఈ ఎంత సర్వీస్ మీకు ఎవరు చేస్తున్నారు చెప్పండి? ప్రపంచంలో ఏ యూట్యూబర్ కూడా ఈ సర్వీస్ చేయడని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. ఎవరినైనా ఒక్కరిని చూపించాను. ఇప్పుడు దాకా నా కామెంట్స్లో ఒక్క కామెంట్ కూడా నేను రిప్లై ఇవ్వడం లేదు. ఇన్ని లక్షల కామెంట్కి ఏ యూట్యూబర్ ఇచ్చాడు? ఓకే, కాబట్టి ఏదో నా ఛానల్ చూస్తున్నాను, మీ వల్ల నేను కొన్ని లక్షల కోట్లు సంపాదించాను మీరు అనుకుంటే దయచేసి నాకు నాకు ఛానల్ నుంచి ఇంక చూడొద్దు. మీరు మీరు అలా ఆ ఉద్దేశంలో ఉంటే వేస్ట్. ఓకే, గతంలో నాకు ఒక వెయ్యి వ్యూస్కి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వచ్చాయి. ఓకే, అంటే ఒక పదివేలు వ్యూస్ వచ్చినాయి అనుకోండి ఎగ్జాంపుల్కి, two fifty to three hundred వచ్చాయి. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు. ఇప్పుడు యూట్యూబ్లో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్ మారినాయి. అలాగే మనం వ్యూస్ కూడా చూసేవాళ్ళు తక్కువయ్యారు. నేను దానికి త తక్కువయ్యారని బాధపడట్లేదు, ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, బిజీగా ఉన్నారు, మంచిదే అనుకుంటున్నా. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని అనే ముందు అసలు మనకి ఆ వ్యక్తి ఏం చేశాడు అనేది మనస్ఫూర్తిగా ఆలోచించి దాని తర్వాత మాట్లాడండి. అంతేగాని నాకు ఇష్టం వచ్చిన వీడియో నువ్వు చెయ్యి, నాకు ఇష్టం వచ్చినట్టే నువ్వు చెయ్యి అంటే ఇప్పుడు మీరేం నాకు శాలరీలు ఇచ్చి పెంచట్లేదండి. ఓకే, నేను చేసే సబ్జెక్ట్ ఏదైతే ఉందో పది మందికి యూజ్ అయ్యే సబ్జెక్ట్ చేస్తానని చెప్పాను, అదే చేస్తున్నా. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా స్పెషల్ ఏంటి, ఈ ఇరవై ఐదో తారీఖు ఇరవై ఆరో తారీఖు మా ఏలూరులో స్పెషల్ ఉంది. ఆన్ బేస్లో కానీ విక్టరీ దాష్లో కానీ ఉందో లేదో నాకు తెలియదు. మా ఏలూరులో స్పెషల్ ఏంటంటే ప్రతి ఏడు సంవత్సరాలకి ఒకసారి జరిగే గంగాలమ్మ జాతర అనేది మాకు ఇక్కడ ఏలూరులో జరగబోతుంది. ఈ జాతర స్పెషల్ ఏంటంటే మీరు కూడా తెలుసుకోండి, ఎందుకంటే మా ఊర్లో జరుగుతుంది కాబట్టి నేను స్పెషల్గా చెప్తున్నాను అనమాట. ఓకే, ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి జరుగుద్ది. ఈ జరిగే జాతర అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తొంభై ఆరు రోజులు, అంటే తొంభై ఆరు రోజులు మేము ఎటువంటి ఫంక్షన్లు కానీ ఎటువంటి పెళ్ళిళ్ళు కానీ ఆఖరికి కొత్త బట్టలు కూడా కొనేసుకోకూడదు, అంత రిస్ట్రిక్షన్స్ ఉంటాయి మాకు ఏలూరులో. నేను కూడా నా బర్త్డే చేసుకోలేదు, రీసెంట్గా జరిగిన సంక్రాంతి, దీపావళి ఏమీ చేసుకోలేదు అన్నమాట. ఎందుకంటే చేసుకోకూడదు కాబట్టి, మనం పెద్దవాళ్ళు పెట్టిన కొన్ని వాటిని గౌరవించాలి కాబట్టి నేను చేసుకోలేదు. ఈరోజు రేపుటితో అది క్లోజ్ అవబోతుందన్నమాట. మళ్ళీ కొద్దిగా ఈరోజు రేపు ఫుల్ హడావుడి ఉంటుంది. ఏలూరులో దాదాపు కొన్ని లక్షల మంది జనాలు, ఫ్యామిలీస్లు, ఎక్కడెక్కడ ఉన్న ఫ్యామిలీస్ కూడా ఇప్పుడు అక్కడికి వస్తున్నారన్నమాట. ఏలూరు మొత్తం పండగ వాతావరణం అనేది ఇప్పుడు కనిపిస్తుంది. ఓకే, కాబట్టి స్పెషల్ ఏదైనా ఉందంటే ప్రజెంట్ మాకు ఏలూరులో వాళ్ళకి మాత్రం స్పెషల్. మన కంపెనీ సైడ్ స్పెషల్ ఉందా లేదా నాకు తెలియదండి. కొంతమంది వాళ్ళు నోటికి వచ్చిన డేట్లు చెప్పేసి తొంభై రోజులు అయిపోతుంది, ఇరవై ఐదో తారీఖు తొంభై ఐదు రోజులు అయిపోద్ది కాబట్టి ఖచ్చితంగా మనకి ఏదో అద్భుతం జరిగిపోద్ది అన్నారు. చెప్తున్నాను కదా, ఏదైనా జరిగినా అది మనకు పాపప్ మాత్రం వస్తుంది. ఆ పాపప్లో మనకి ఓన్లీ ట్వంటీ పాయింట్ టూ మాత్రం వస్తుంది. అంతకుమించి అతిగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకే, అతిగా ఎక్స్పెక్ట్ చేసేసి అద్భుతాలు ఒకే రోజుల్లో జరగవు. రోజుల్లో జరగాలంటే మన కంపెనీలో సంవత్సరాల్లోనే అద్భుతాలు జరగలేదు. కొన్ని మంచి విషయాలు జరిగినాయి, కానీ అవేవి అద్భుతాలు కాదు. ఓకే, ఒక ఫౌండర్కి అతను సక్సెస్ అయ్యాడని ఎప్పుడు అనిపిస్తుంది? కంపెనీలో డబ్బులు పెట్టినప్పుడు కాదు, కంపెనీలో ప్రోడక్ట్ వచ్చినప్పుడు కూడా కాదు. కంపెనీలో ప్రోడక్ట్ కొన్ని కోట్ల మంది ప్రజల్లోకి వెళ్ళి ఆ ప్రజలు ఈ ప్రోడక్ట్ బాగుంది అని చెప్పి ఒక మంచి దాన్ని మార్క్ ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంక్లూడింగ్ నేను కూడా. డబ్బుల కన్నా ముఖ్యమైనది ఏంటి మనకి? ప్రోడక్ట్ బాగుండాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల నుంచి దానికి ఒక మంచి మెప్పు కుదరాలి, అలాగే ఆ ప్రోడక్ట్ వల్ల మనకి ఇన్కమ్ జనరేట్ అవ్వాలి. ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్ ఇవేవి కూడా జరగలే. కేవలం పాపప్పుల్లో నేను ప్రపంచాన్ని మార్చేస్తాను, ప్రపంచంలోని ఇంటర్నెట్ని షేక్ చేస్తాను, మన కంపెనీ డండీలు అయిపోయింది, మనది హిస్టారికల్ కంపెనీ అని ఈ రకంగా పెట్టినంత మాత్రాన ఇవన్నీ జరగవండి. మాటలు చెప్పమంటే మీరు చెప్తారు, నేను చెప్తాను, మాటలు కాదు చేతల్లో చెప్పిన తర్వాత దానికి ఆ పదం వాడాలని నా ఒపీనియన్ అంతే. ఒక నేను చెప్పింది నిజం అనుకుంటే కింద ఎస్ అని పెట్టండి. ఓకే, ఇప్పుడు మాటలు ఎవరైనా చెప్తారు, కానీ ఆ మాటలు చెప్పేటప్పుడు ఒక మాట అనేటప్పుడు దానికి మనం అర్హులమా కాదని చెప్పి అనుకోవాలన్నమాట. మనకి ఎప్పుడైతే ఫౌండర్ మెంబర్షిప్ క్లోజ్ అయిందో అప్పటి నుంచి ఫౌండర్స్ పెరగలేదు. ఎప్పుడైతే O S onpassive dot com close అయిందో అప్పటి నుంచి మనకి యూజర్స్ పెరగలేదు. కేవలం గతంలో సంవత్సరంన్నర బట్టి ఎంతమంది ఉన్నాం, ఇప్పుడు అంతమంది ఉన్నాం. ఇంకా చాలామంది అయితే కనీసం ఓఎస్లు విక్టరీ డాష్లు కూడా ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. దేనివల్ల అంటే కంపెనీ ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికి కూడా అంత సాటిస్ఫైగా లేదు. కొంతమందికి ప్రతిదీ సాటిస్ఫై అండి. పిల్లోడు నడిచినా సాటిస్ఫై, పిల్లోడు పాకినా సాటిస్ఫై అంటే అది వేరు, ఎందుకంటే జీవితంలో ఒకసారే జరుగుద్ది. కానీ మనది అలా కాదు కదా, పాపప్లు అనేవి వస్తూనే ఉంటాయి.
జూమ్ మీటింగ్లు అనేవి వస్తూనే ఉంటాయి, యూట్యూబ్ లైవ్లోనే వస్తూనే ఉంటాయి. ఇవేవి మనకు కొత్త కాదు కదా, ప్రతి సంవత్సరం చూసి చూసి చాలామంది విసిగిపోయారు, దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఓకే, అలాగే ఈరోజు ఇంకో స్పెషల్ ఉందండి, రథసప్తమి కూడా ఈరోజు. ఇది కూడా ఒక మంచి రోజు మాట, రెండు మాకు కలిసి వచ్చినాయి అనుకోవచ్చు. ఓకే, ఇంకా ఫైనల్గా నేను మాట్లాడేది ఏంటంటే, ఫస్ట్ నుంచి నాకు నా ఛానల్లో ఆన్పాసివ్ వీడియోలు ఎక్కువ పెట్టా. దేనివల్ల అంటే ఆన్పాసివ్ వీడియోల్లో చాలామంది సబ్జెక్ట్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, ఇచ్చే సబ్జెక్ట్ కూడా యాక్యురేట్గా లేదు, కొన్ని కల్పించి చెప్తున్నారు. చెప్పేది ఏదైనా నిజాయితీగా చెప్పాలి, అది మంచో చెడో అని చెప్పి మనం రెగ్యులర్గా గతంలో ఇప్పుడు దాకా నాలుగు సంవత్సరాలు బట్టి వీడియోలు చేస్తున్నాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను ఇంటర్లింక్ అని లేకపోతే ఇతర ఇతర వేరే వీడియోలని చేస్తున్నాను. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పది మంది ఉపయోగపడే వీడియోలు ఏది చేసినా సరే వాళ్ళకి నష్టం ఉండదు, నాకు నష్టం ఉండదు, ఛానల్కి నష్టం ఉండదు. అలా కాకుండా మీరు నష్టపోయే వీడియోలు నేను చేయట్లేదు, అలాగని చెప్పి మీరు కూడా నాకు నష్టం చేకూరచొద్దు. ఎందుకంటే ఇప్పుడు గతంలో లాగా వేల వేల మంది మనం చూడట్లే, మన ఛానల్ పదివేల మంది ఇరవై వేల మంది చూడట్లేదు. అంటే చాలామందికి ఇంట్రెస్ట్ తగ్గింది. తగ్గిందంటే ఇప్పుడు నేను వేరే దగ్గర చెప్పుకోవచ్చాను, కానీ నేను ఇంటర్లింక్ వీడియో పెట్టానండి, ఐదు వేల ఎనిమిది వందల మంది చూశారు. ఆన్పాసివ్ వీడియో పెట్టినా victorywithash వీడియో పెట్టినా సరే అంతే చూస్తున్నారు. అంటే ఈ రెండింటికి సేమ్ డిమాండ్ ఉన్నట్టే కదా. అలాంటప్పుడు నేను అది చేయదు ఇది చేయదు అని కొంతమంది అంటున్నారు. ఒక ఎక్కువ మంది కూడా కాదు, ఒకే ఒక కామెంట్ వచ్చింది, ఆన్పాసివ్ వీడియోలు చేస్తున్నారని మీ వీడియో చూస్తున్నాము, ఇప్పుడు మీరు కూడా అందరూ యూట్యూబర్ లాగా వేరే కాన్సెప్ట్లు చేస్తున్నారంటే ఇప్పుడు ఎలా ఉందంటే మీరు తినరు మమ్మల్ని తిన్నవారు అన్నట్టు ఉంది. ఇప్పుడు మీ వల్ల వచ్చేది ఎంతండి, పైసల్లో వస్తుంది. ఆ పైసలు కూడా కనీసం ఒక మనిషి నుంచి ఒక నలభై రూపాయలు రావాలన్నా పదివేల సార్లు నా వీడియో చూడాలి. నా మన ఛానల్లో గట్టిగా రెండు వేల వీడియోలే లేవు. ఈ మధ్య వీడియోలన్నీ కూడా తీసాం కాబట్టి వాటి నుంచి కూడా ఇన్కమ్ జనరేట్ అవ్వదు. ఓకే, ఉన్న ఐదు వందల వీడియోలు మీరు ఎన్నిసార్లు పదే పదే చూసినా కనీసం ఒక మనిషి నుంచి ఒక పది రూపాయలు కూడా రాదు మాట నాకు. ఓకే, కాబట్టి డిమాండ్ చేసేటప్పుడు ఇప్పుడు నేను ఒకరికి డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నాను అనుకో, డిమాండ్ చేయొచ్చు, నేను నీకు డబ్బులు ఇస్తున్నాను భయ్, నువ్వు నేను చెప్పిన పని చేయాలని. మీరు నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నేను ఫ్రీగా సర్వీస్ ఇస్తున్నాను మీకు, ఫ్రీగా వీడియో చేస్తున్నాను, మీరు అడిగిన క్వశ్చన్లకు ఫ్రీగా రిప్లై ఇస్తున్నాను. ఇవన్నీ ఫ్రీగా చేస్తున్నప్పుడు మీరు ఎలా డిమాండ్ చేస్తారు నాకు అర్థం కాదు. ఇప్పుడు అందరు యూట్యూబర్లతో నన్ను పోల్చారు కదా, నేను ఇచ్చినట్టు మిగతా యూట్యూబర్లు మీకు కామెంట్లు రిప్లై ఇస్తున్నారా? ఒకరిని చూపించండి నాకు. Hundred percent comment strike rate ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ కామెంట్లకు రిప్లై ఇచ్చి ఉండాలి. అలాంటివన్నీ ఒక్కరు చూపించాను. అందరిలాగే నేను అన్నారు కదా, మాటలు ఈజీగా మాటలు వదిలేయచ్చు మనం, కానీ దాన్ని తీసుకోవడం అనేది చాలా కష్టం. ఓకే, ఇప్పుడు నేను యూట్యూబ్లో లక్ష లక్షలు సంపాదించాలనుకుంటే నా రెండో ఛానల్ మానిటైజేషన్ ఆన్ అయ్యి దాదాపు వన్ ఇయర్ అయింది. నేను దాంట్లో రోజుకు ఒక వీడియో కూడా పెట్టట్లా, ఎందుకంటే డబ్బుల కోసం పరిగెట్టే క్యాండిడేట్ని కాదండి. నా కష్టం మీద వచ్చే డబ్బులతో అది తింటేనే నాకు ఆనందం, అంతేగాని ఫ్రీగా వచ్చే డబ్బులు తిన్నా మనకు అరగదు. ఓకే, కాబట్టి ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించుకుని అనండి. మొన్న ఒక క్యాండిడేట్ ఫోన్ చేసి నువ్వు టెన్త్ ఫెయిల్ అయ్యావు అంటున్నాడు. నేనేం చదివినా కూడా తెలియకుండా ఫోన్ చేసి టెన్త్ ఫెయిల్ అయ్యావు, ఎయిత్ ఫెయిల్ అయ్యావు, ఈయన వచ్చి చూశాడా?
నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎయిత్ వరకు నేను డైరెక్ట్గా చదివాను, టెన్త్ ఇంటర్ ప్రైవేట్గా చేశాను. ఆల్రెడీ నేను ఇంటర్ కూడా పూర్తిగా పాస్ అయిపోయామాట. నేను ఫెయిల్యూర్ అనేది నాకు మ్యాక్సిమం లేదు, చాలా జరిగినాయి, బట్ చదువులో అయితే ఫెయిల్యూర్ లేదు. ఓకే, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ పెట్టినప్పుడు కూడా ఇరవై మార్కులకి పద్దెనిమిది మార్కులు ఒక్కసారిగా వచ్చినాయి నాకు. ఆ మైండ్ సెట్ మాట మనకి. ఓకే, కాబట్టి ఒక ననే ముందు తెలుసుకొని వాగితే బాగుంటుంది, తెలియకుండా ఒక మనిషిని తక్కువ చేయడం కరెక్ట్ కాదు. ఓకే, కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి నిజాలు చెప్పడం వరకు నా బాధ్యత. అది నాకు నచ్చింది నేను చేస్తున్నాను. గతంలో కూడా నాకు నచ్చింది చేస్తేనే మీరు నన్ను ఫాలో అయ్యారు. ఒకవేళ నేను నచ్చింది మీకు చేయట్లేదు అనిపిస్తుందా, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రశాంతంగా వెళ్ళిపోండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ వల్ల డబ్బులు రావు. నేను ఒకటే చెప్తున్నాను, సబ్స్క్రైబర్స్ దేనికంటే ఒక రేంజ్ చూపించుకోవడానికి మాత్రమే. సబ్స్క్రైబర్స్ వల్ల డబ్బులు ఎప్పుడూ రావు. అలాగే మనకి కామెంట్స్ వల్ల డబ్బులు రావు. కేవలం డబ్బులు వచ్చేది మీరు చూసే యాడ్స్ వల్ల, అలాగే మీరు చూసే వ్యూస్ వల్ల. ఓకే, అలాగని చెప్పి ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు వ్యూస్కి లక్ష లక్షలు వస్తాయంటే మహా అయితే మూడు నెలలకు పదివేలు వస్తాయేమో. రోజుకు రెండు గంటలు నేను కష్టపడితే నేను ఐదు వందలు ఆరు వందలు షాప్లో డిజైన్ చేసి సంపాదించవచ్చు. రిపేర్ చేసిన అరగంటలో రెండు వందలు సంపాదించగలను. ఓకే, కాబట్టి ఒకటి అర్థం చేసుకోండి, టైం పాస్కి చేయట్లేదు. పది మంది నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి పనికి వెళ్తారు, నాకన్నా పెద్దవాళ్ళు అయితే నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి ఒక ఉద్దేశంతో మాత్రమే వీడియోలు కంటిన్యూగా చేస్తున్నా. ఇబ్బంది పడినా బాధపడినా నా వీడియోలు చూడొద్దండి. ఎవరు చూడమంటున్నారు మిమ్మల్ని అంత ఇబ్బంది పడి? ఎందుకంటే డేట్లు టయాలు నోటుకొచ్చిందల్లా వాగే వాళ్ళు వీడియోలు చూస్తున్నారు, నా వీడియోలు చూస్తున్నారు. ఇంక తేడా ఏముంది? మీరు ఇద్దరిని చూస్తున్నప్పుడు మీరు ఏది నేర్చుకుంటున్నారు, ఏం తెలుసుకుంటున్నారు, ఏం బాగుపడుతున్నారు? ఓకే, ఇంకా చాలు ఈరోజు టాపిక్ ఇంతే. కాబట్టి ఏలూరులో అయితే ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు స్పెషల్. కంపెనీలో ఎటువంటి స్పెషల్ అయితే ప్రజెంట్ నాకు అనిపించలేదు. ఒకవేళ ఏమైనా వస్తే చెప్దాం. మరి ఆ వ్యక్తి ఇరవై ఐదో తారీఖుకి అలా ఏవి రాకపోతే నేను ఇంకా ఆన్ పేజ్ సబ్జెక్ట్ చెప్పనని కూడా ఒక వ్యక్తి చెప్పాడు. ఆ మాట ఎంతవరకు నిలబెట్టుకుంటాడో చూద్దాం. Okay, thank you, thank you all. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రీగా మనీ వచ్చే చెప్తున్నాను నేను వీడియోలు, ఇంటర్లింక్ కానివ్వండి, వన్ ఆపర్చునిటీ కానివ్వండి, వైరల్ పే రెండు ఒకటే. అలాగే ఐసీసీఎల్ అని ఒక గొప్ప సంస్థ, ఇరవై ఎనిమిది సంవత్సరాలు బట్టి ఉన్న ఒక గొప్ప కార్పొరేట్ సంస్థ ఏదైతే ఉందో క్రెడిట్ కోఆపరేటివ్ సంస్థ, దీని గురించి కూడా చెప్తున్నాను. నేను చెప్పే ప్రతిదీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా లీగల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు లీగల్గా అనిపించినవి ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా ఒక పైసా కూడా మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవట్లే, నష్టం అయితే ఏమీ లేదు. అలాగని చెప్పి నాకు రోజుకు పది కాన్సెప్ట్లు వస్తే పది కాన్సెప్ట్లు మీకు నేను చెప్పట్లా. ఓకే, రోజుకు పది మంది ఫోన్ చేసి మార్చేయండి మార్చేయండి అంటారు. కనీసం నేను ప్రమోషన్లు చేసుకుని ఈ పాటికి ఒక ఐదారు లక్షలు సంపాదించే ఉన్నాను యూట్యూబ్ ద్వారా. అర్థం చేసుకోండి, మాట అనడం ఈజీయే, దాన్ని వెనక్కి తీసుకోవడం కష్టం. Thank you.